Hello guys, welcome back to Naveen Bandari Official channel. Today topic ఏంటంటే, శివజ్యోతి తిరుపతి వెళ్ళి సోష అక్కడ రీల్స్ చేసి టీటీడీ ప్రసాదంపై సంచలనమైన వా వ్యాఖ్యానాలు చేసింది. రిచెస్ట్ బిచ్చగాళ్ళమని చెప్పేసి ప్రసాదం కోసం నిలబడడం కోసం అలాంటి పవిత్రమైన ప్రసాదాన్ని హేళన చేస్తూ రీళ్ళు చేయడం, వాటిపైన అలా చేసి మళ్ళీ రిచెస్ట్ బిచ్చగాళ్ళమని ఆ వీడియోలో చెప్పడం చెప్పడం అనేది సోషల్ మీడియా చాలా వరకు వైరల్ అయింది. ఇది వైరల్ అయ్యి చాలా వరకు టీటీడీ అనేది శివజ్యోతి ఆధార్ కార్డ్ అనేది బ్లాక్ చేసింది. ఇక మీదట దర్శనం అనేది శివజ్యోతికి అనేది ఉండదు. ఎక్కడికి వెళ్ళినా భక్తితో వెళ్ళండి, అంతేగాని మీకు ఛాన్స్ ఉంది కదా అని చెప్పేసి సెలబ్రిటీలమా అని చెప్పేసి డబ్బు ఉన్నదా అని చెప్పేసి రీల్స్ చేస్తాం, కామెంట్లు చేస్తాం, మేము ఎలా పడితే అలా చేస్తామంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఏం చేసినా నీకు దర్శనం దొరకది, ఆ శ్రీనివాసు దర్శనం దొరకది, పాపం మూట కట్టుకున్నావు. శివజ్యోతి గారు మీరెంత క్షమాపణ చెప్పినా ఇది పోదు, పబ్లిక్లో గుర్తుండిపోతారు. ఇక నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మంగ్లీ. మంగ్లీ గారు పెద్ద సింగర్, అందరికి తెలుసు, చాలా పెద్ద సింగర్, ఇది చాలా వరకు మీకు తెలుసు మంగ్లీ అనేది. ఇప్పుడు పాపులర్గా ఒక మేడిపల్లి స్టార్ అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, అతను ఏమైందంటే మంగ్లీ పైన సంచలనమైన వ్యాఖ్యానాలు చేశాడు. అంటే బూతులతో కూడినవి అలాంటివి తిట్టాడు. తిట్టిన వాటి గురించి ఈ రెండు వీడియోలు అనేది గురించి క్లారిటీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. కింద ఖచ్చితంగా మీకు బాటమ్ సింబల్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ప్రెస్ చేసి ఫుల్ వీడియో మీరు వాచ్ చేయండి. ఖచ్చితంగా మంగ్లీ గారి గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, అలాగే శివ శివజ్యోతి గారి గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. బాటమ్ సింబల్లో బటన్ సింబల్ ఖచ్చితంగా చూసి క్లియర్గా ఆ వీడియో చూడండి. చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎందుకంటే క్లియర్గా నేను చెప్పాను, ఎవరికైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, ఫుల్ వీడియో చూడండి, కంప్లీట్లీ వాచ్ చేయండి. వాచ్ చేస్తున్నారు వాచ్ చేస్తారు అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా ఛానల్లో ఉన్న ప్రతి వీడియో వాచ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీకు బటన్ సింబల్లో కింద ఇస్తున్నాను ఫుల్ వీడియో, అది వాచ్ చేయండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. Okay, thank you, bye bye.